అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 12వ తేదీ శుక్రవారం రోజున కన్య రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, కుజదోష సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరియు రెమెడీస్ చెప్పబడిన చేతబడి, చిల్లంగి, బాణమతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన వీరి యొక్క ప్రత్యేకత ఇంటి వాస్తు మరియు ఆరా బూస్టర్ ద్వారా ధన మరియు జనాకర్షణ మీ సొంతంగా చేసుకునేదారు. అదేవిధంగా మీరు కట్టుకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటి వాస్తులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తులు అనుకూలంగా ముందుకు సాగుతారు. ఆరోగ్యాన్ని విషయానికి వస్తే చిన్నపాటి అలసట, ఒత్తిడి మొదలు కనిపించిన తర్వాత శక్తి, ఉత్సాహం తిరిగి చేరే అవకాశం ఉంది. జీర్ణ సంబంధిత సమస్యలు తొలగిన తేలికపాటి ఆహారం తీసుకోవటం చాలా మంచిది. పని ఉద్యోగాల పరంగా చూస్తే నిలిచిపోయినటువంటి పనులు కదలటం, మీ యొక్క ప్రతిభకు గుర్తింపు రావటం, అధికారులు లేదా పెద్దల నుంచి సహకారం లభించడం కనిపిస్తుంది. కొత్త పనులు ప్రారంభించడానికి మీ యొక్క ప్లాన్స్ను అమలు చేస్తారు. అదేవిధంగా కుటుంబం సంబంధాలలో మొదటి చిన్న అపార్థాలు కనిపించినా తరువాత ఆనందం, శాంతి, అనుబంధం ఏర్పడుతుంది. మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. కుటుంబం నుంచి శుభవార్తలు కూడా అందున చిన్నవారికి ప్రోత్సాహకరంగా ముందుకు సాగున. అదేవిధంగా మంచి ఫలితాలను అందుకునే విధంగా కాలం కూడా సహకరిస్తుంది. మనసులో ఉన్నటువంటి కొన్ని సందేహాలు కూడా తొలగిపోతాయి. నిర్ణయాలు కూడా స్పష్టంగా తీసుకుంటారు. మీరు ముందుగా ప్లాన్ చేసుకున్నటువంటి పనులు కూడా ఒక్కొక్కటిగా కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మీ యొక్క పనిని గమనించి మీ యొక్క పై అధికారులు కూడా మీ యొక్క ప్రతిభను గుర్తించి అనుకూలంగా ముందుకు సాగే విధంగా తగిన ప్రయత్నాలను కూడా చేస్తారు. మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. మీ యొక్క సూచనలను అధికారులు సీరియస్గా కూడా తీసుకుంటారు. కొత్త బాధ్యతలు కూడా ఏర్పడడం, మీపై నమ్మకాన్ని కూడా పెంచుకుంటారు. అదేవిధంగా పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంది. మొదట్లో చిన్న ఖర్చులు, కుటుంబ అవసరాలు, ఆరోగ్య ఖర్చులు ఉన్నప్పటికీ తర్వాత ఒక్కొక్కటిగా చేతికి డబ్బు వచ్చే అవకాశం ఉంది. పనితో వచ్చినటువంటి బోనస్లు, ఇన్సెంటివ్స్ వంటి లాభాలు కూడా మీ సమీపంలోనే ఉన్నాయి. పెట్టుబడుల విషయంలో తెలివిగా ఆలోచిస్తే మంచి రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా శాంతియుతంగా ఆనందంగా ముందుకు సాగుతారు.
ఏ తప్పు జరిగినా సర్దిద్దుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. మీరు మాట్లాడిన మాటలకు కుటుంబ సభ్యులకు ధైర్యం కూడా ఏర్పడుతుంది. ఇంట్లో వారికి బలం చేకూరుతుంది. దూరంగా ఉన్నటువంటి వాళ్ళతో అవకాశాలు మాట్లాడే అవకాశాలు కూడా ఏర్పడిన కుటుంబంలో శుభవార్తలు వినిపించే అవకాశాలు కూడా ఏర్పడిన కొత్త అర్థాలు, కొత్త అనుబంధాలు, మరింత నమ్మకం ఏర్పడుతుంది. గతంలో వచ్చినటువంటి అపార్థాలు కూడా తొలగిపోవును. అదేవిధంగా మొదట అనుకూలంగా సాగిన తర్వాత జీర్ణక్రియ వ్యవస్థల్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, జాగ్రత్త వహించాలి. అదేవిధంగా దైవ ధ్యానంతో అన్నీ సర్దుకుంటాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు కూడా లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు ఏర్పడిన ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. గందరగోళ పరిస్థితులు తొలగిన నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి తెలివైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం అయినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తొలగిన అధికారులతో చర్చలు ఫలిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు.